ఆమెకి ఏమాత్రం సంబంధం లేనటువంటి డిపార్ట్మెంట్స్లో కావచ్చు, డిపార్ట్మెంట్లో ఉండే వివిధ సెక్షన్స్లో కావచ్చు, ఆమె ఇన్వాల్వ్ అయ్యి మరీ రకరకాల కుంభకోణాలు చేశారు అనేటువంటి ఆరోపణ శాంతి మేడం, శాంతి Officer Shanti మీద వస్తూ ఉండడం, అట్లాగే విజయసాయిరెడ్డితో కలిసి ఆమె రకరకాల భూములకు సంబంధించినటువంటి పందేరాలు, భూ కబ్జాలు వీటన్నిటిలో సహకారం అందించారు అనేటువంటి తీవ్ర ఆరోపణలు ఆమె మీద వస్తున్నటువంటి క్రమంలో Chandrababunaidu బయటికి తవ్వుతూ తీస్తున్నటువంటి అనేక విషయాలు నెమ్మది నెమ్మదిగా బయటపడుతున్నటువంటి పరిస్థితి. అనకాపల్లి జిల్లాలో దేవాదాయ శాఖ చెందినటువంటి భూములు, దుకాణాలని నిబంధనలకి విరుద్ధంగా లీజులు పొడిగించారు. అంటే లీజ్ అనేది ఒక టైం పీరియడ్కి ఇస్తాం, లీజ్ అంటే దాని అర్థమే అది. కానీ నిబంధనలకి విరుద్ధంగా వాళ్ళంతా వైసీపీకి సంబంధించిన నాయకులనో, లేకపోతే ఈవిడికి బాగా తెలిసిన వాళ్ళనో, లేకపోతే లంచాలు తీసుకునో ఆ యొక్క షాపుల లీజుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటితో పాటు అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి గుడి దగ్గర ఉన్న షాపులు ఏవైతే ఉంటాయో వాటి లీజుల్ని ఇష్టానుసారం పెంచడం, అట్లాగే వైసీపీ నాయకులు ఏం చెప్పినా ఏం అడిగినా కాదనకుండా వారికి అనుకూలంగా శాంతి పనిచేశారని, ప్రభుత్వ నియమాలను ఏమాత్రం పట్టించుకోలేదని ఉన్నత స్థాయి అధికారుల విచారణలో వెలుగు చూసింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో సుమారు 2 సంవత్సరాలకు పైగా దేవాదాయ శాఖ సహాయ కమిషనర్గా పనిచేశారని, ఆ సందర్భంలో ఆమె తీవ్ర అధికార దుర్వినియోగం పాల్పడ్డారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విచారణలో బయటపడింది. లంకెలపాలెం ఉదాహరణ చూడండి, జస్ట్ లంకెలపాలెం పరదేశమ్మ అనేటువంటి ఒక ఆలయం ఉంది. సుమారు 10 ఎకరాల భూమి ఉంది ఈ ఆలయం కింద. ఒక ఎకరానికి నెలకి కేవలం 20,000 చొప్పున 11 ఏళ్లకి లీజ్ ఇచ్చారు. చూసారా, సంవత్సరానికి ఒక ఎకరానికి 20,000, 11 ఎకరాలకి ఎన్ని సంవత్సరాలకి ఇచ్చేశారు? 11 సంవత్సరాలకి లీజుకి ఇచ్చేశారు. అంటే ఈ భూమి యొక్క విలువ కానీ ఈ ఎకరం యొక్క విలువ కానీ ఎంతో ఉంటుంది. దాన్ని ఇష్టం వచ్చినట్టు ఈమె చాలా తక్కువ తక్కువ లీజులకి ఇప్పించారు. నెలకి 20,000కి ఎకరా భూములు లీజు తీసుకున్న వ్యక్తుల తర్వాత అదే భూమి నెలకి 2 లక్షలు సబ్బు లీజుకి ఇచ్చుకున్నారు. ఎవరికైతే ఈవిడ లీజుకి ఇచ్చారో ఏడాదికి ఎంత అని వాళ్ళు దాన్ని మళ్ళీ సబ్ లీజుకి ఇచ్చుకునే పరిస్థితి. ఇట్లా భారీ మొత్తంలో డబ్బులు సంపాదిస్తున్నారు. ఇలా దేవాదాయ శాఖకి భారీ మొత్తంలో నష్టం వస్తుందని అధికారుల విచారణలో వెలుగు చూసింది. ఈ భూములు తక్కువ ధరకు లీజు ఇప్పించడంలో శాంతి కీలక పాత్ర పోషించారు. చోడేశ్వరం విఘ్నేశ్వర ఆలయం ప్రాంతీయ సంయుక్త కమిషన్ పరిధిలో ఉందని, ఆ ప్రాంతంలో దేవాదాయ భూములు, షాపులు అద్దెలకు ఇవ్వాలన్నా లీజుకి ఇవ్వాలన్నా అదే అధికారికి నిర్ణయం తీసుకోవాలని, అయితే ఆ ప్రాంతంలో అన్ని వ్యవహారాలు అక్కడ ఉన్న అధికారిని పక్కన పెట్టి మరీ శాంతి నడిపించేవారు. అక్కడ వైసీపీ నాయకులకు అనుకూలంగా ఆమె వ్యవహరించారని వెలుగు చూసింది. కొన్ని చోట్ల కేవలం 15%, మరో చోట 30% మాత్రమే అద్దెలు పెంచి ఏకంగా 11 సంవత్సరాల పాటు, కొన్ని చోట్లేమో 15% అద్దెలు పెంచి ఇంకొన్ని చోట్ల 30%, అంటే రేపొద్దున చూపించుకోవడానికి కాగితాల్లో ఉండాలి కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తారు కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఆమె కేవలం 15-30% అద్దెలు పెంచి 11 సంవత్సరాలకి వైసీపీ వాళ్ళకి అనుకూలంగా లీజుకి ఇచ్చేసి, అద్దెకి ఇచ్చేసి, షాపులు, భూములు ఇవన్నీ కూడా లీజుకి ఇవ్వడానికి బహిరంగ వేలాన్ని నిర్వహించాలి. నిజానికి ఒక చోట ఆ లీజు లేకపోతే అద్దెకి ఇచ్చేటప్పుడు ఎవరెవరు పెట్టుకుంటారు ఇక్కడ అనే దానికి బహిరంగ వేలం నిర్వహిస్తారు. అందులో ఎవరు ఎక్కువ సొమ్ము చెప్తే వాళ్ళకే ఇచ్చి ఆ డబ్బులను తీసుకొచ్చి దేవాదాయ శాఖ అంటే ప్రజలకు సంబంధించిన సొమ్ము, దేవుడికి సంబంధించిన సొమ్ముకో వాడతారు. ఈ ప్రాంతంలోని దేవాలయాల భూములు, షాపులు వేలం నిర్వహించకుండానే ఒకే ఒక్క రోజులో నిర్ణయం తీసేసుకున్నారు. బహిరంగ వేలం అనేది జరగకుండా వైసీపీకి సంబంధించిన వాళ్ళందరికీ ఇచ్చేసారు. శాంతి వ్యవహారాలు ఒక్కొక్కటికి బయటికి వస్తుండటంతో త్వరలో ఆమెని అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు అనే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి.